జనసేన పార్టీ రాజమండ్రి సిటీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా అనుశ్రీ సత్యనారాయణని పునర్ నియమించిన కారణంగా స్థానిక 40 డివిజన్ జనసేన పార్టీ నుంచి సిటీ సంయుక్త కార్యదర్శి కురం అప్పారావు ఆధ్వర్యంలో చింతాలమ్మ ఘాటు వద్ద చింతాలమ్మ తల్లికి 108 బిందెలతో పాలు, పసుపునీళ్లు, గోదావరి నది నీటిని అనుశ్రీ సత్యనారాయణ దంపతుల చేతుల మీదుగా అభిషేకం చేసి మొక్కుబడిని చెల్లించారు. జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కి అనుశ్రీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అనుశ్రీ మాట్లాడుతూ ఆ తల్లి చల్లని దీవెనలు అందరిపైన ఉండాలని, తిరిగి తనను ఇన్ఛార్జిగా పునర్నియమితులు చేసిన కొణిదెల పవన్ కళ్యాణ్కి జీవితాంతం రుణపడుంటారని కార్యక్రమం నిర్వహించిన కురం అప్పారావు దంపతులకి అనుశ్రీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తారు. రాబోయే రోజుల్లో తనపై నమ్మకంతో ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించిన పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో పార్టీ బలోపేతానికి మరింత ముందుకు సాగుతామని అనుశ్రీ తెలిపారు. కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శులు వైవిడి ప్రసాద్, గెడ్డెం నాగరాజు మరియు సిటీ వైస్ ప్రెసిడెంట్ గుత్తుల బుల్లి, ప్రధాన కార్యదర్శి నల్లంశెట్టి వీరబాబు, కార్యదర్శులు అల్లటి రాజు, సంయుక్త కార్యదర్శి ఠాగూర్, జన సైనికులు రాంబాబు, వెంకటేష్ నాయుడు, స్థానిక నాయకులు దమ్ము నాగేశ్వరరావు, శెట్టి సత్యనారాయణ, సింహ పైడయ్య, దొట్టి ధన, కురం గోవిందు, కురం అర్జున్, పిల్లి ప్రసాద్, మూర్తి, కురం సింహాచలం. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి అభిషేకం నిర్వహించారు.
దీన్ని పూజాద్రవ్యం చెప్పండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య ధ్యానం గజాననం భూతగణాయ విధంగా విత్తజంబోవరదారభక్తి నైవేద్యం ఓం భూర్భువస్సువః.
మొదటి.
నమస్కారాన్ సమర్పయామి. మయా ధ్యానావా
మాట్లాడు అమ్మ, మాట్లాడా?
ఇంద్రస్య
Bye friends.
అభిషేకమహం కరిష్యే.
అంతే.
ఈ సస్పెండ్ అయిన దగ్గర నుంచి కూడా మా జన సైనికులు, మా తోటి నాయకులు, వీర మహిళలు అందరూ కూడా చాలా బాధపడి వాళ్ళ ఎంత అభిమానమో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మొక్కులు మొక్కుకొని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈయనకి మళ్ళీ ఆర్డర్ ఇవ్వగానే అందరూ కూడా ఎంతో భక్తితో మొక్కులు చెల్లించుకుంటున్నారు. వాళ్ళ యొక్క అభిమానానికి నిజంగా మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఈ వీళ్ళు ఈరోజు అప్పారావు వాళ్ళ దంపతులు ఈ గోదావరి ఒడ్డున చింతాలమ్మ తల్లి దేవాలయంలో ఈయనకి ఆర్డర్ రాగానే సంతోషంతో నేను మొక్కున్నానండి, నా మొక్కు నేను పలానా రోజున తీర్చుకోవాలనుకుంటున్నాను, మీ దంపతులు ఇద్దరు వచ్చి మాకు ఆ కార్యక్రమం జయప్రదంగా చేయాలని అప్పారావు గారు దంపతులు మమ్మల్ని కోరారు. మా గురించి మీరు అంత అలా చేశారు, మీకు ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతలు ఉంటాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈయనకి సస్పెండ్ చేసి మళ్ళా పునర్ నియామకం ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాము. ఆయనే మా దేవుడు, ఆయన బాగుండాలి, మనం అందరం బాగుండాలి. జన సైనికులు అందరికీ కూడా మా కృతజ్ఞత, వీర మహిళలకి, ముఖ్యంగా అప్పారావు దంపతులకి అందరికీ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు.
సేన ఇన్ఛార్జ్ మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు మా సార్కి అనుశ్రీ సత్యనారాయణ గారికి మళ్ళీ పూర్వ వైభోగం మాకు మళ్ళీ తీసుకొచ్చాడు. ఆయన మేలు మేము జన్మ జన్మ మర్చిపోమని ఆయన ప్రార్థిస్తున్నాం. అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారికి ఆ సీటు ఇన్ఛార్జ్ అన్న సీటు కన్ఫర్మ్ అవుతే చింతాలమ్మ తల్లికి 108 బిందెలతో అభిషేకం చేస్తామని మేము మొక్కున్నామండి. ఆ కోరిక మాకు పవన్ కళ్యాణ్ గారు తీర్చారు. ఆ కోరిక మేము చింతాలమ్మ తల్లికి ఇవాళ చింతాలమ్మ ఘాట్లో 108 బిందెలు అనుశ్రీ సత్యనారాయణ గారు దంపతులతో మేము అభిషేకం చేయించడం జరుగుతుందండి. మళ్ళీ ఉన్న స్థాయిలో మా సార్ని అనుశ్రీ సత్యనారాయణ గారిని మేము ఉన్న స్థాయిలో చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు స్థానిక 40 వార్డులో చింతాలమ్మ తల్లి మా తల్లికి మా జన సైనికుడు, అలాగే పవన్ కళ్యాణ్కి వీర భక్తుడు అయిన కూర్మ అప్పారావు గారు నాకు అంటే నేను మరలా నాకు మా రాజకీయ జీవితాన్ని ప్రసాదిస్తాడని, దానికి మళ్ళీ సత్యనారాయణ గారికి రాజకీయ పునర్జన్మ కానీ ఆ దేవుడు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే నేను గంగాలమ్మ తల్లికి 108 చింతాలమ్మ తల్లికి 108 బిందెలతోటి గంగాభిషేకం చేస్తానని, అదేవిధంగా ఆ అమ్మవారికి కుంకుమ పసుపులు అభిషేకం, అంతేకాకుండా చీర జాకెట్ అన్నీ పెట్టి అమ్మవారి మొక్కు తీర్చుకుంటానని ఆ రోజు నాకు ఎప్పుడైతే సస్పెండ్ ఆర్డర్ వచ్చిందో ఆ రోజు మా కూర్మ అప్పారావు మొక్కుకోవడం జరిగింది. దానికి అనుకూలంగా ఈ రోజు మా దేవుడు మమ్మల్ని కరుణించినందుకు ఆ దేవుడు ఆయన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో బాగుండాలని, అదే విధంగా మా కూటమి ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా ఉండాలని ఈరోజు కూర్మ అప్పారావు దంపతుల ఆధ్వర్యంలో మేము ఈరోజు భారీగా మా జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాం. నిజంగా ఆ చింతాలమ్మ తల్లికి మేమంతా రుణపడి ఉంటాం. చింతాలమ్మ తల్లి ఆశీర్వచనాలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మాకు, మా కుటుంబానికి, అలాగే అప్పారావు దంపతులకు, మా జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు అందరికీ కూడా అమ్మ ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you.